నల్గొండ జిల్లా మిర్యాలగూడ రైతు బజార్ వద్ద గల డైమండ్ బేకరీ పేద ప్రజల ఆకలి దప్పులు తీర్చే అన్న వితరణ కార్యక్రమానికి అడ్డాగా మారింది. పెండ్లి రోజులు, పుట్టినరోజులు, ఆత్మీయుల వర్ధంతులు ఇలా ఎన్నో కార్యక్రమాలను సేవకు వేదికగా మలిచి Lions Club Meals on Wheels పేరిట స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో దరిదాపు 2 సంవత్సరాల పాటు రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేసి నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ల సేవ సారథి మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ అదే ఒరవడిని తన డైమండ్ బేకరీ వద్ద కొనసాగిస్తూ పేద ప్రజల కడుపు నింపుతున్నాడు. 10 మందికి మేలు జరగాలనే సంకల్పం ఉంటే చాలు, ఎక్కడ ఉండైనా సేవలందించవచ్చనే ఆయన కమిట్మెంట్ కు ఫిదా అయిన ఎంతో మంది దాతలు తమ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తమ కుటుంబ సభ్యుల ఆత్మీయుల వర్ధంతులను పురస్కరించుకుని డైమండ్ బేకరీ వేదికగా జరుగుతున్న అన్న వితరణ కార్యక్రమంలో భాగస్వాములవుతున్నారు. ఇందులో భాగంగానే Vasavi Club District V104A Region 2, Justice Advocates Club, Diamond Club Miryalaguda, VKSP వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇటలీ దేశంలో ఉంటున్న షణ్ముఖ సాయి వర్ధన్, సాయి సనీనా ఆర్యల పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు చెన్నంశెట్టి సతీష్, వాణి భవానీలు అందించిన 2 రోజుల దాతృత్వంతో సుమారు 200 మందికి పైగా పేదలకు మధ్యాహ్న భోజనం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఐపీసీలు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, గీతా దంపతులు, Mittapalli Vijayabhaskar Rao, district incharge Sama Srinivas, ZC Gattu Venkateswarlu, Justice Advocate Club president Soma Dilip, Diamond Club president Pampati Ramalingaiah, treasurer Konduru Parameshwar, VKSP president Gattu Ramesh, secretary Garlapati Praveen, Bavirishetti Madhu, Swapna దంపతులు, ఉప్పల సేవితం, సుజాత, మంగతాయి, ఇంకా వాసవి క్లబ్ కార్యవర్గం పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి.
నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ వనిత డైమండ్ తరపు నుంచి ఈరోజు చెన్నంశెట్టి సతీషు, వాణిశ్రీ గారుల దంపతుల పిల్లలైనటువంటి షణ్ముఖ్ సాయి వర్ధన్, సాయి సనీనా ఆర్య వీళ్ళిద్దరు పుట్టినరోజుల సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వీళ్ళు ఇటలీలో ఉంటారండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా వేరే దేశాల్లో ఉంటూ కూడా మన కార్యక్రమాలను చూసి అందరికీ సాయం చేయాలి, అన్నద కడుపు నింపాలి అనే ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు స్పాన్సర్ గా వచ్చారండి. ఇవి చూస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చూస్తూ ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నింపాలని కోరుకుంటూ అందరికీ ఆకలి రావాలని, ఇలాంటి చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. ఈ పిల్లలిద్దరికీ వస్తే హ్యాపీ బర్త్డే.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి షణ్ముఖ్ సాయి వాళ్ళు ఎక్కడో ఉండి, ఇటలీలో ఉండి కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి వీరికి కొంతమందికి అన్నదానం చేయడం చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. మన భారతదేశాన్ని మర్చిపోకుండా వాళ్ళు ఇక్కడ అన్న వితరణ చేయడం చాలా గర్వకారణం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఎక్కడున్నా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలుగా ఉండాలని కోరుకుంటున్నాను.
వాసవి క్లబ్ 104 డివిజన్ 2 నుండి ఈరోజు షణ్ముఖ సాయి సాయి గుణ ఇటలీ నుంచి కూడా ఇక్కడ డైమండ్ బేకరీ వద్ద సుమారు 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా వారు ఎక్కడున్నా హ్యాపీ బర్త్డే టు you. వారు పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ దేవుడు అష్టాశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటూ జై వాసవి.
ఈరోజు Vasavi club district V104A division 2 నుండి ఈరోజు షణ్ముఖ సాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారు ఇటలీ నుంచి కూడా మరి వారి పుట్టినరోజు సందర్భంగా మనకి దాతృత్వం వహించడం జరిగింది. అలాగే ఈరోజు అమావాస్య అన్నదాన కార్యక్రమం, మరి ఈరోజు ఇంత మంచి రోజు వారు అన్నదానం చేయడము చాలా ముఖ్యమైన రోజు. మరి వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాను.
అమావాస్య అన్నదానము షణ్ముఖ సాయి వర్ధన్ వారి పేర్ల మీద అన్నదానం చేయడం జరిగింది.
సాయి గుణన్య వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అమావాస్య అన్నదానం ఏర్పాటు చేయడం అయింది. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
International 104A region 2 నుంచి ఇటలీ ఉన్నవారు సాయి గుణని వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మిర్యాలగూడలో డైమండ్ బేకరీ దగ్గర దాదాపు ఒక 200 మందికి అన్నదానం చేయబడింది. వారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి సాయి సాయి గుణ్య ఆర్య పుట్టినరోజు సందర్భంగా మా వనితా డైమండ్ లయన్స్ క్లబ్ తరపు నుంచి వాళ్ళ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మీరు ఇచ్చిందా? తినకి ఇచ్చింది అన్నయ్య మహేష్ ఉంటే మనకు అవసరం లేదు ఫొటోస్.
ఇక్కడ డైమండ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎక్కడి నుంచో కాకుండా ఇతర దేశాల నుంచి కూడా డైమండ్ బేకరీ షాప్ దగ్గర పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం అండి మిర్యాలగూడానికి. అలాగే ఇంకెక్కడ ఉన్నా కూడా వారి పేరు మీద ఇక్కడ పుట్టినరోజులు.
పుట్టినరోజు జరుపుకుంటున్న సాయి వర్ధన్, సాయి పుణ్య అరణ్య పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ నిత్య అన్నదానం చేశారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఇలాంటి కార్యక్రమాలలో ఇంకా పాలు పంచుకోవాలి. వాళ్ళతో పాటు ఇంకా చాలా మందిని ఇక్కడ పాలు పంచేలాగా చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాణి భవాని సాయివర్ధన్, సాయి ఆర్య పుట్టినరోజు సందర్భంగా 2 రోజులు అన్నప్రసాదం చెన్నంశెట్టి సతీష్, వాణి భవాని వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలానే ఇంకా ఎంతో మంది ఇక్కడ పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇలా ఎప్పటికీ ఇలా జరగాలని కోరుకుంటున్నాను.
Vasavi Club International District V 104A Region 2లో ఉన్నటువంటి డైమండ్ క్లబ్, అదేవిధంగా Justice Advocate Club, Couples Club Miryalaguda, అదేవిధంగా మన వికేఎస్పి మిర్యాలగూడ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో డైమండ్ స్వీట్స్ వద్ద
వంట డైమండ్ మర్చిపోయాను.
వనితా డైమండ్ లయన్స్ అన్ని క్లబ్బుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఐదుగురం పక్కనే ఉన్నాం.
అయితే ఈరోజు మన సాయి హర్షిత్, సాయి హర్షిత్, సాయి వర్ధన్ అండ్ సాయి సనిత ఆర్య పుట్టినరోజు సందర్భంగా వీరు 2 రోజులు అన్నప్రసాద వితరణకి ఇవ్వడం జరిగింది.
అయిపోయింది.
వీరు ఇటలీలో ఉంటూ కూడా మన ఇండియాలో ఉన్నటువంటి నిరుపేదలకు, ఇక్కడ రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
ఇటలీలో ఉన్నటువంటి వాణి భవానీ సతీష్ గార్ల గారాలపట్టి షణ్ముఖ్ సాయివర్ధన్, సాయి సనీన ఆర్య పుట్టినరోజు సందర్భంగా మనకు లయన్స్ క్లబ్ వనితా నుంచి అలాగే వాసవి క్లబ్ నుంచి మనకి స్పాన్సర్ ఇచ్చారు. వారి పేరు మీద ఇవాళ 300 మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. వారు ఎక్కడున్నా కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి వాసవి క్లబ్ ఆల్.